ఒకటి బాగిన బాబాయ్, ఎవ్వరు వచ్చినా కూడా ఏమి చేయరు.
ఆ! ఆ! ఆ!
మొన్న ఒక అమ్మాయి పుష్ప టూ సినిమాకు పోయింది.
ఆ!
సినిమా వచ్చిన రోజే బాగున్నా మార్నింగ్ షోకు అనవసరంగా ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి చచ్చిపోయినావు.
ఆ! ఆ!
నీ బాబు సీరియస్, ఇరవై ఐదు లక్షలు ఇస్తే నువ్వు వస్తావా?
ఆ! ఆ!
రావు.
హ్మ్.
నిన్న నాకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఒక యాభై లక్షలు ఇచ్చిండంట.
ఆ!
ఎవరు? allu arjun వాళ్ళ నాన్న అల్లు అరవింద్.
హ్మ్.
ఒకటి బాగిన బాబాయ్, ఎంత డబ్బు పెట్టినా శ్వాస రాదు.
హ్మ్.
నా జీవితం నాకు నేర్పిన పాట ఏం దొరికినా అబద్ధం చెప్పకు, తన్నులు తినకు.
హ్మ్. హ్మ్.
నన్ను మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తాను, ఎన్నడన్నా తప్పు చేసినట్టు చూసింలా?
హ్మ్. హ్మ్.
నేను చెయ్య బాబాయ్,
హ్మ్. allu arjun తప్పుందంటారా బాబాయ్ ఇలా?
అతను తప్పేంలా.
ఆ!
ఇప్పుడు సినిమా వచ్చిన రోజే పోవాలని ఏముంది?
ఆ!
ఒక వారానికి చూడొచ్చు, ఒక నెలకు టీవీలో రావచ్చు.
హ్మ్.
అనవసరంగా ఆ పిల్లాన్ని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు ఒక రాత్రి అంతా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నిన్న మళ్ళీ అరెస్ట్ చేసిండ్రు.
ఆ!
ఆ అబ్బాయి ఆడికి వాళ్ళ నాన్న పాతిక లక్షలు ఇచ్చిండు.
హ్మ్.
చలో తీసుకొని సంతోషం. ఇంకో యాభై లక్షలు నిన్న ఇచ్చిండంట, నాకు తెలిసిన న్యూసు.
అవును. హ్మ్. మళ్ళీ అల్లు allu arjun అరెస్ట్ చేయడం కరెక్టే కరెక్టే అంటావా? హ్మ్.
కాదండి, ఆ అబ్బాయిది ఏం తప్పు?
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, నేనున్నా, మొగళ్ళమే పోము సినిమా వచ్చిన రోజు.
హ్మ్.
ఆడోళ్ళకి ఏం అవసరం? అది కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని తప్పు కదా.
హ్మ్. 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 అభిమాని హీరో అని వేయరు అంటున్నావు.
నెవర్.
ఆ!
ఎంత అభిమానం ఉన్నా ఎంత అభిమానం ఉన్నా వచ్చిన రోజు పోవద్దు.
హ్మ్. హ్మ్.
నాకు లేదు అభిమానం.
హ్మ్.
నేను ఏ సినిమా చూడా, టీవీలో వస్తే చూస్తా, లేకపోతే అలా.
హ్మ్. హ్మ్.
అది కూడా నాకు నచ్చిన సినిమా ఉంటే చూస్తా, అంతేగాని ఈ వరస్ట్ పిక్చర్లు చూడ, మీద జానెడు కింద బెత్తెడు సినిమాలు చూడ.
హ్మ్. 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 దాడి చేసిరటగానే allu arjun ఇంటి పైన.
చేస్తారు.
హ్మ్.
వీళ్ళది ఏమైంది, వీళ్ళ అయ్యా జాగిరు, ఎవరి మీదైనా దాడి చేస్తారు.
హ్మ్. హ్మ్. కరెక్టే అంటావా దాడి చేసుడు?
తప్పు.
ఆ!
నీ అయ్యా ఇల్లారా అది కొడుకుల్లారా పలిసిన శాస్త్రాలా ఇరుగా తీస్తా.
హ్మ్.
నేను అక్కడ ఉంటే ఒక్కొక్కరిని ఇరుగా తీస్తును.
హ్మ్.
కుర్చీ అంటారా రే, kurchi thatha భయం అన్నది లేని బతుకునాది, ఇరుగా తీస్తా.
హ్మ్. హ్మ్.
పది మంది వచ్చినా కూడా వెనక కడిగయ్యా గుద్దుతే మళ్ళా బొక్కలు ఇరగాలే.
హ్మ్. హ్మ్.
నా కొడుకులారా, kurchi thatha ఇక్కడ కాళ్ళకు చెప్పులు లేవు, నెత్తి కటింగు, డబ్బులు లేవు, అయినా ఎవడికి భయపడా.
హ్మ్. హ్మ్.
నా కొడుకులారా ఇరుగా తీస్తా.
హ్మ్.
మదం అబ్బే వాని ఇల్లు నీ అయ్యా జాగిరా, allu arjun ఇల్లు నీ అయ్యా జాగిరా, పోయి రౌతులు కొట్టడానికి కథలు చేయకండి.
హ్మ్.
వాడేమన్నా పిలిచిండా సినిమాకి రా అని, రా రా అని పిలిచిండా?
హ్మ్. హ్మ్.
ఇద్దరు పిల్లల్ని తీసుకొని. ఇప్పుడు నీ కొడుకు సీరియస్, నువ్వు వాడు సీరియస్. అక్కడికి ఇచ్చిండ్రు డెబ్బై ఐదు లక్షలు. గమ్మున ఊకోండి, ఎవడన్నా రెచ్చగొట్టిననుకో ఇంటికి వచ్చి చంపేస్తా.